Welcome to Prabhat news. గత నెల 26వ తేదీన అమరావతికి చెందిన రైతు దొండపాటి రామారావు మనోవేదనతో ప్రభుత్వ సభలోనే మృతి చెందిన విషయం తెలిసిందే. 17 రోజులు గడిచినా ఆయన కుటుంబాన్ని నేటికి కూటమి ప్రభుత్వం పట్టించుకోలేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించాలని, రామారావు కుటుంబాన్ని ఆదుకోవాలని, తమ సమస్యలు పరిష్కరించాలని రైతులు కోరుతున్నారు. మందడం గ్రామంలో రామారావు సంస్మరణ కార్యక్రమం ఆదివారం నిర్వహించారు. ఈ సభలో సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు సిహెచ్ బాబురావు, అమరావతి కార్యదర్శి ఎం రవి తదితర నేతలు పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. బంధుమిత్రులు, అమరావతి రైతులు, ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాబురావు మాట్లాడుతూ తనకు సరైన ప్లాట్లు ఇవ్వలేదని, రోడ్డు విస్తరణ పేరుతో ఇల్లు కూడా తీసుకుంటున్నారని, తనకు రైతులకు తగు న్యాయం చేయాలని గ్రామ సభలో రామారావు మంత్రి నారాయణ ముందే తన ఆవేదన వ్యక్తం చేసి కుప్పకూలిపోయారు. గుండెపోటుతో మరణించారు. ఆ సందర్భంలో ముఖ్యమంత్రి రామారావు కుటుంబ సభ్యులకు ఫోన్ చేసి అన్ని విధాలు ఆదుకుంటామని, సమస్యలన్నీ పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. నేటికి 17 రోజులు గడిచినా కానీ ప్రజాప్రతినిధులు కానీ ఉన్నతాధికారులు కానీ ఇంతవరకు కుటుంబంతోనూ రైతులతోనూ కనీసం చర్చించలేదన్నారు. రామారావు ప్రాణాలు కోల్పోయినా ప్రభుత్వానికి చీమ కొట్టినట్టు లేదని, రైతులు జీవితాలతో ప్రభుత్వం చెలగాటమాడుతుందన్నారు. మరోవైపు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి రాజధాని అమరావతిపై అనాలోచిత ప్రకటనలతో మరింత గందరగోళం సృష్టిస్తున్నారని పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ అమరావతికి చట్టబద్ధత కల్పించకుండా కాలయాపన చేస్తుందన్నారు. రిటర్న్ బుల్ ప్లాట్లు, ఇళ్ల తొలగింపు, ప్రత్యామ్నాయం తదితర అంశాలపై రైతులు ప్రజలు కోరిన విధంగా న్యాయం చేయాలని బాబురావు డిమాండ్ చేశారు. రామారావు కుటుంబానికి న్యాయం జరిగే వరకు, రైతుల సమస్యలు తీరే వరకు తమ పార్టీ రామారావు కుటుంబానికి, అమరావతి రైతులకు, పేదలకు అండగా నిలుస్తుందన్నారు.
అమరావతి రైతు రామారావు మృతి చెంది 17 రోజులు గడిచినా ప్రభుత్వంలో చలనం లేదు, స్పందన లేదు. మనోవేదనతో గ్రామ సభలో మంత్రి సమక్షంలోనే కుప్పకూలిపోయాడు. ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి ఆ కుటుంబ సభ్యులకు అన్ని విధాలు ఆదుకుంటాను హామీ ఇచ్చారు. కనీసం ఈ 17 రోజుల్లో చర్చించింది లేదు, మాట్లాడిన వాడు కూడా లేరు. ఎంత నిర్లక్ష్యం ప్రభుత్వం. రైతులని రోజు పొగిడేటువంటి ప్రభుత్వం 34,000 ఎకరాల భూములు లాక్కుని ఇళ్లు కూడా తీసుకుంటా ఉంటే తమ పరిస్థితి ఏమిటని ఆవేదన వ్యక్తం చేస్తే సానుభూతి వ్యక్తం చేసి న్యాయం చేయాల్సినటువంటి ముఖ్యమంత్రి కానీ ప్రభుత్వం కానీ ఇప్పటికీ పట్టించుకోకపోవటం సిగ్గుచేటైనటువంటి విషయం.
వారి భూములు పోయినాయి, సరైన ప్లాట్లు ఇవ్వలేదు. రోడ్ల విస్తరణకి ఇళ్లు తీసుకుంటా ఉంటున్నారు, కనీసం ఇళ్ల ప్లాట్లైనా సక్రమంగా ఇవ్వండి అని కోరితే దాని మీద ఇంతవరకు ఏ రకమైనటువంటి స్పందన లేదు. మరి ముఖ్యమంత్రి గారు రెండో దశ ల్యాండ్ పూలింగ్ పేరుతో ప్రభుత్వం అడ్డగోలుగా భూములు ఇంకొక 20,000 ఎకరాలు, రెండో దశే కాదు 3, 4 దశల్లో కూడా ఉంటాయంటున్నారు. భూములు లాక్కోవటం మీద ఉన్నటువంటి శ్రద్ధ రైతులు పేదల యొక్క సమస్యల మీద మాత్రం లేదు. అంటే రైతు ప్రాణాలు కోల్పోయినా ప్రభుత్వానికి మానవత్వం కూడా కనపట్టలేదు. ఇది ప్రభుత్వ వైఖరి ఇలా కనపడతా ఉంది. ఇంకోవైపు ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అసలు రాజధానే అవసరం లేదు, ముఖ్యమంత్రి ఎక్కడుంటే అక్కడ రాజధాని అని ఆయన ప్రకటనలు చేస్తున్నారు. ఒకవైపున కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు చట్టబద్ధత గురించి మాట్లాడదు, చట్టం చేయదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం, ప్రతిపక్ష నేత వ్యాఖ్యలతో అమరావతిలో ఉన్నటువంటి రైతులు తీవ్రమైనటువంటి మనోవేదన చెందుతా ఉన్నారు. తమ భవిష్యత్తు ఏమిటని ఆందోళన చెందుతా ఉన్నారు. కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ఈరోజు 17వ రోజు ఆయన సంస్మరణ కార్యక్రమం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వంలో చలనం లేదు. ఇప్పటికైనా స్పందించి 50 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించాలి. రైతులు కోరిన ప్లాట్లు సరైన విధంగా సమస్యలు తీర్చాలి. దీని మీద సిపిఎం ఇప్పటికే ఆందోళన చేపట్టాం. అలాగే రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే భవిష్యత్తులో ఆందోళన ఉధృతం చేయాల్సి వస్తుందని కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.